నమస్కారం. నేటి వార్తలు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం జిల్లాల్లో పట్టుబడిన గంజాయిని ఈరోజు పోలీసులు శాస్త్రీయంగా నిర్వీర్యం చేశారు. పోలీసులు మరోసారి గంజాయి నిర్మూలనలో మైలురాయి సాధించారు. గత మూడు నెలల కాలంలో పట్టుబడిన గంజాయిని విశాఖపట్నం పోలీస్ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి సమక్షంలో ఈరోజు శ్రీకాకుళం జిల్లా లావేరు మండలంలో ఉన్న రెయిన్బో పరిశ్రమ వద్ద శాస్త్రీయ పద్ధతిలో కాల్చివేశారు. Drug Disposal కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మూడు జిల్లాలకు చెందిన పోలీస్ అధికారులు పాల్గొన్నారు. డీఐజీ గోపీనాథ్ జట్టి మాట్లాడుతూ, గంజాయి రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దే లక్ష్యంతో విస్తృతంగా దాడులు మరియు తనిఖీలు చేపట్టామని వెల్లడించారు. గత ఎనిమిది నెలల్లో ఉత్తరాంధ్ర జిల్లాల్లో ముప్పై రెండు వేల కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని రెండు వేల యాభై మందిని అరెస్ట్ చేసినట్లు ఆయన పేర్కొన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో గంజాయి సాగు ఎక్కువగా ఉన్న పదకొండు మండలాల్లో ప్రత్యామ్నాయ పంటలపై రైతులకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. గంజాయి నిర్మూలనపై మరిన్ని చర్యలు తీసుకుంటున్న పోలీసులకు అభినందనలు. తాజా వార్తల కోసం మా ఛానల్ను వీక్షిస్తూనే ఉండండి.